మీరు కూడా టీచర్ కావాలనుకుంటున్నారా? మరి ఏ టీచర్ కావాలి? హై స్కూల్ టీచరా, ప్రైమరీ స్కూల్ టీచరా? అసలు టీచర్లు ఎన్ని రకాలు ఉంటాయి? మీకు ఒక క్లారిటీ ఇద్దామని ఈరోజు అయితే వీడియో చేస్తున్నాను. దానికన్నా ముందు సురేఖ అనే ఒక సిస్టర్ నన్ను కామెంట్ చేశారు, అక్క నేను ఏపీలో బీకామ్ ఫైనాన్స్లో ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను, నాకు తెలుగు టీచర్ అవ్వడం అంటే చాలా ఇష్టం, మీరు బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నట్టు అనిపించింది, సో నా కోసం ఒక లాంగ్ వీడియో చేయండి అని అయితే తను కామెంట్ చేసింది. సో తన కోసమే కాదు, తనలాగా టీచర్ అవ్వాలని ఎవరెవరైతే ఆరాట పడుతున్నారో వాళ్ళందరికీ యూస్ఫుల్ అయ్యేలాగా ఈ వీడియోని అయితే చేస్తున్నాను. దీంట్లో మరి ఏం తెలుసుకోబోతున్నారు మీరు అంటే, అసలు టీచర్ జాబుకి అసలు ఏమేం చదవాలి, బేసిక్ టీచర్స్ ఎన్ని రకాలు ఉంటారు బేసిక్గా, ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. Welcome back to my YouTube channel Srilaxmi talks and vlogs. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దానికన్నా ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe. అసలు ముందైతే టీచర్ జాబ్స్ ఎన్ని రకాలు ఉంటాయి, ఫస్ట్ ఇది ఒక క్లారిటీ ఉంటే మీరు ఏ టీచర్ కావాలనుకుంటున్నారో మనకు ఒక క్లారిటీ వస్తుంది, ఓకేనా? మరి నేను ఈ వీడియోలో జస్ట్ టెన్త్ వరకు టీచర్ జాబ్స్ ఎలా, గవర్నమెంట్ టీచర్ జాబ్స్ ఎన్ని రకాలు ఉంటాయి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. First teacher jobs up to high school వరకు త్రీ టైప్స్ ఉంటాయి. ఒకటి ఎస్జిటి, రెండు ఎస్ఏ, మూడు language pandit. ఈ వీడియోలో అయితే స్కూల్ అసిస్టెంట్ గురించి చాలా క్లియర్ కట్గా వివరిస్తాను. అండ్ ఆ సిస్టర్ అడిగిన వీడియోకి కూడా ఆన్సర్, క్వశ్చన్కి కూడా ఆన్సర్ చేద్దామని చూస్తున్నా. అయితే టీచర్ అవ్వాలనుకుంటే ఏ లెవెల్ టీచర్ అవ్వాలనుకుంటున్నారు మీరు? అందులో టీచర్ పోస్టులు మూడు రకాలు ఉంటాయి. ఫస్ట్ ఏంటంటే ఓన్లీ హై స్కూల్ వరకు మాత్రమే నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ ఏంటంటే ప్రైమరీ స్కూల్ టీచరు, వాళ్ళని ఎస్జిటి అంటారు, సెకండరీ గ్రేడ్ టీచర్. వీళ్ళు ఏంటంటే ఓన్లీ ఫస్ట్ టు ఫిఫ్త్ వరకు మాత్రమే చెప్తారు, అది ఏపీలో. అదే తెలంగాణలో అయితే ఎస్జిటి వాళ్ళు అప్ టు సెవెంత్ వరకు ఎలిజిబిలిటీ అనమాట. ఓకే, ఏపీలో మాత్రం ఓన్లీ ఫస్ట్ టు ఫిఫ్త్ వరకే ఉంటుంది. మీరు ఆ తర్వాత హై స్కూల్కి చదవాలంటే ఏం చేయాలి మరి? ఫస్ట్ ఎస్జిటి గురించి తెలుసుకుందాం. ఎస్జిటి గురించి ఆల్రెడీ నేను వీడియో చేశాను. ఎస్జిటి కావాలంటే ఏమేమి చదవాలి, ఏమేమి కోర్సులు ఉంటాయి అనేది ఆ వీడియో చూడండి. కావాలంటే మీకు చాలా క్లియర్ కట్గా అర్థమైపోతుంది ఎస్జిటి కావాలంటే ఏమేమి ఉంటాయని. ఫస్ట్ ఎస్జిటి ఫస్ట్ ఫిఫ్త్ క్లాస్కి ఎస్జిటి కోర్సు ఉంటుందన్నమాట. మరి దీని క్వాలిఫికేషన్ ఏంటి అవన్నీ ఆ వీడియోలో క్లారిటీగా చూసుకోండి. ఎస్జిటి అయిపోయిన తర్వాత నెక్స్ట్ టీచర్ ఏంటంటే ఎస్ఏ అనమాట. ఎస్ఏ ఫుల్ ఫామ్ ఏంటంటే స్కూల్ అసిస్టెంట్. ఈ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు సిక్స్త్ టు టెన్త్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకే టీచ్ చేయడానికి ఎలిజిబిలిటీ అనమాట. అంటే సబ్జెక్ట్ టీచర్స్ అనమాట వీళ్ళు. ఎస్జిటి వరకు వచ్చే వరకు ఏంటంటే ప్రతి టీచర్ అన్ని సబ్జెక్టులు చెప్పాల్సిందే, అదే రూలు. అదే ఎస్ఏ అయితే ఓన్లీ మన సబ్జెక్ట్ ఏముంటుందో అది మాత్రమే చెప్పాలి. ఇది క్లియర్గా అర్థం చేసుకోండి. ఎస్ఏ అయితే ఓన్లీ మన subject, that too high school teacher అనమాట, స్కూల్ అసిస్టెంట్ అంటే. మరి దీని క్వాలిఫికేషన్ ఏంటి, స్కూల్ అసిస్టెంట్ క్వాలిఫికేషన్ ఏంటి అంటే మనము డిగ్రీ ఆఫ్టర్ డిగ్రీ తర్వాత బీఎడ్ చేసి ఉండాలన్నమాట. డిగ్రీలో మన మెయిన్ సబ్జెక్ట్ ఏదైతే ఉంటుందో దానిని మెథడ్ లాగా తీసుకొని ఆ తర్వాత డిగ్రీ అయిపోయిన తర్వాత డిగ్రీలో మంచి మార్క్స్తో పాస్ అయిన తర్వాత మనకి ఎడ్సెట్ అని ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుంది. ఈ ఎడ్సెట్ అయితే ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళకి same as usual same D Ed చేస్తే ఎలా ఉంటుందో అలానే ఎడ్సెట్ రాసిన వాళ్ళకి సీట్ వస్తే కౌన్సిలింగ్ ఉంటుంది, నచ్చిన కాలేజ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆ కాలేజ్లో టూ ఇయర్స్ అయితే మనం కోర్స్ చేయాల్సి ఉంటుంది, B E D, bachelor of education. Okay, ఇది అయిపోయిన తర్వాత బీఎడ్ టూ ఇయర్స్ చేసిన తర్వాత ఆ టూ ఇయర్స్లో ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలి చేస్తారు, టీచింగ్ ప్రాక్టీస్ ఉంటుంది, ప్రతిదీ డిఎడ్ లాగానే ఉంటుంది. ఆ టూ ఇయర్స్ అంటే ఏం నేర్పిస్తారు మరి ఆ హై స్కూల్ పిల్లలకి మనం ఎలా టీచ్ చేయాలి, వాళ్ళకి ఏమేమి సబ్జెక్ట్స్ ఉంటాయి, వాళ్ళ చెప్పే విధానం ఎలా ఉంటుంది, వాళ్ళ సైకాలజీ ఎలా ఉంటుంది, ఫిలాసఫీ, సైకాలజీ ప్రతిదీ మళ్ళీ సేమ్ అన్నీ చదువుకోవాలన్నమాట. మన బేస్ సబ్జెక్ట్ ఏదైతే డిగ్రీలో ఉంటుందో అది ఫస్ట్ మెథడ్ లాగా మనం బీఎడ్లో తీసుకోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను బైపీసీ కాబట్టి మీకు బైపీసీ గురించి అర్థమయ్యేటట్టు చెప్తాను అనమాట. డిగ్రీలో నా సబ్జెక్ట్ బీఎస్సీ బీజెడ్సీ, అంటే నాది కంప్లీట్గా సైన్స్ సబ్జెక్ట్. సో నేను బీఎడ్ చేసినప్పుడు నా సబ్జెక్ట్ ఫస్ట్ సబ్జెక్ట్ ఏంటంటే బయాలజీ అనమాట. సెకండ్ సబ్జెక్టు మనం లాంగ్వేజ్ చూస్ చేసుకోవచ్చు, లేదంటే కెమిస్ట్రీ, ఫిజిక్స్ ఏదైనా చూస్ చేసుకోవచ్చు. నేనైతే బయాలజీ ఇంకా ఇంగ్లీష్ నా మెథడ్స్ లాగా చూస్ చేసుకొని బీఎడ్ కంప్లీట్ చేశాను. సో ఇక్కడ ఏంటంటే మనం ఆఫ్టర్ బీఎడ్ అయిపోయిన తర్వాత కంపల్సరీ బీఎడ్ ఎగ్జామ్స్ రాయాలి. ఆ తర్వాత గవర్నమెంట్ వాళ్ళు పెట్టే టెట్ అనే ఎగ్జామ్ని క్వాలిఫై ఉండాలి, పేపర్ టూ అన్నమాట. స్కూల్ అసిస్టెంట్కి పేపర్ టూ, ఎస్జిటి వాళ్ళకి పేపర్ వన్. ఈ రెండుట్లలో మీరు ఏ టీచర్ అవ్వాలనుకుంటున్నారో క్లారిటీ వస్తే, మీరు ఒకవేళ ప్రైమరీ టీచర్ అవ్వాలనుకుంటే పేపర్ వన్ క్వాలిఫై అవ్వాలి, మీరు ఒకవేళ హై స్కూల్ టీచర్ కావాలనుకుంటే పేపర్ టూ క్వాలిఫై అయ్యి ఉండాలన్నమాట. ఇక్కడతోని జస్ట్ మీరు ఆల్మోస్ట్ టీచర్ ఎలిజిబిలిటీ వరకు వెళ్ళిపోతారనమాట. టెట్ అంటే ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను, ఆ వీడియో కావాలంటే ఇక్కడ లింక్ ఇస్తాను చూడండి డిస్క్రిప్షన్లో. టెట్ గురించి అవన్నీ వీడియోస్ బాగానే చేశాను. సో ఇక్కడ ఏంటంటే అయిపోయింది ఏంటి, స్కూల్ అసిస్టెంట్ గురించి తెలుసుకున్నాము, ఎస్జిటి గురించి కూడా తెలుసుకున్నాం. ఇంకొక కేటగిరీ ఉంటుందన్నమాట, సబ్జెక్ట్ టీచర్స్ అంటే లాంగ్వేజ్ పండిట్ అనమాట. నెక్స్ట్ language pandit అంటే ఏంటంటే ఓన్లీ ఆ సబ్జెక్ట్ సంబంధించిన language, Telugu, English, Hindi languages ఉంటాయి కదా, వాటిలో మనం జాబ్ కొట్టడం, దీన్ని లాంగ్వేజ్ పండిట్ పోస్టులు అంటారు. అయితే ఇక్కడికి వచ్చేసరికి తెలంగాణకి ఆంధ్రకి చాలా డిఫరెన్స్ ఉంది. ఫస్ట్ నేను తెలంగాణలో లాంగ్వేజ్ పండిట్ ఎలా అవ్వాలో చెప్తాను. మీరు ఒకవేళ బీఎడ్ చేసి ఉన్నారనుకోండి, బీఎడ్ చేసినప్పుడు, బీఎడ్ చేసిన తర్వాత మీకు ఒకవేళ ఛాన్స్ ఉండి మీరు పీజీ చేశారనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ మీరు బీఎడ్లో మీ బేస్ సబ్జెక్ట్ ఇప్పుడు నాది బయో సైన్స్ కదా, బయాలజీ కదా, నేను బయాలజీ చేశాను. ఆ తర్వాత నా ఇంట్రెస్ట్తోని బయాలజీ చేసిన తర్వాత నేను ఎంఏ ఇంగ్లీష్ చేశాను అనుకోండి. ఎంఏ ఇంగ్లీష్ చేస్తే నేను లాంగ్వేజ్ పండిట్ ఇంగ్లీష్ కోర్స్కి ఎలిజిబిలిటీ ఉంటుంది నాకు. ఇది తెలంగాణలో. అంటే నేను బయాలజీ రాసుకోవచ్చు అండ్ ఇంగ్లీష్ కూడా రాసుకోవచ్చు లాంగ్వేజ్ పండిట్ లాగా. అండ్ ఇంగ్లీష్ బీ ఒకవేళ బీఎడ్లో ఇంగ్లీష్ సబ్జెక్ట్ ఇస్తే నేను ఇంగ్లీష్ కూడా రాసుకోవచ్చు. ఇదనమాట రెండు సబ్జెక్టులకి ఎలిజిబిలిటీ ఉంటుంది. అది పీజీ ఉంటే, ఇది తెలంగాణలో. కానీ ఇక్కడ ఆంధ్ర వరకు వచ్చే వరకు ఏమవుతుందంటే మీరు ఒకవేళ లాంగ్వేజ్ పండిట్ అవ్వాలనుకుంటే కంపల్సరీ, ఆ సురేఖ అనే సిస్టర్ అడిగింది, తనకి ఆన్సర్ అనమాట ఇది. ఏంటంటే సిస్టర్ మీరు ఒకవేళ లాంగ్వేజ్ పండిట్ అవ్వాలి అని అనుకుంటే మీరు డిగ్రీలో ఖచ్చితంగా ఆ సబ్జెక్ట్, ఫర్ ఎగ్జాంపుల్ మీరు తెలుగు టీచర్ అవ్వాలనుకున్నారు కదా, తెలుగు సబ్జెక్ట్ మీ మీ డిగ్రీలో ఉండాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీరు బీకామ్ ఫైనాన్స్ చదువుతున్నారు కాబట్టి అక్కడ తెలుగు సబ్జెక్ట్ ఉండదు. తెలుగు సబ్జెక్ట్ లేనప్పుడు మీరు డైరెక్ట్ లాంగ్వేజ్ పండిట్ కోర్సు చేయలేరు. సో ఏం చేయాలంటే ముందు మీరు ఒకవేళ కంపల్సరీ తెలుగు టీచర్ అవ్వాలి అనుకుంటే ముందు బీకామ్ కంప్లీట్ చేసిన తర్వాత బిఏ తెలుగు చేయాలన్నమాట. అంటే తెలుగు సబ్జెక్ట్ ఖచ్చితంగా డిగ్రీలో ఉంటేనే మీరు లాంగ్వేజ్ పండిట్కి ఎలిజిబిలిటీ అవుతారు. లేదంటే లాంగ్వేజ్ పండిట్ కోర్సులు ఉంటాయి టూ ఇయర్స్, ఆ కోర్సులు చేసిన తర్వాత మాత్రమే మీరు లాంగ్వేజ్ పండిట్కి ఎలిజిబిలిటీ ఉంటారు ఏపీలో అన్నమాట. సో ఇప్పుడు మీరు లాంగ్వేజ్ పండిట్ కావాలనుకుంటే బిఏ తెలుగు చేయండి డిస్టెన్స్లో అయినా లేదంటే నార్మల్గా అయినా. లేదు నేను ఎస్జిటి అవ్వాలి అని అనుకుంటున్నా అంటే మీరు ఇప్పుడు డిగ్రీ చే డిగ్రీ డిస్కంటిన్యూ చేసి డిఎల్ఈడి అనే ఒక కోర్స్ ఉంటుంది. అంటే డీసెట్ అనే ఎగ్జామ్ రాసి డిఎల్ఈడి అనే కోర్స్ ఉంటుంది ప్రైమరీ టీచర్కి అనమాట. మీరు ప్రైమరీ టీచర్ అంటే అన్ని సబ్జెక్టులు చెప్పాలి, మళ్ళీ ఓన్లీ తెలుగు అని మాత్రం అనుకోకండి. సో మీకు నేను ఇచ్చే సలహా ఏంటంటే మీరు హై స్కూల్కే చెప్పాలి అని కాకుండా ఏదో ఒక గవర్నమెంట్ జాబ్ గవర్నమెంట్ టీచర్ కావాలి అనుకుంటున్నా అంటే బెస్ట్ ఆప్షన్ ఏంటంటే ఇప్పుడున్న డిగ్రీని డిస్కంటిన్యూ చేసి డి డిఈడి చేయండి. డిఎల్ఈడి అంటారు, డిఈడి అని కూడా అంటారు. ఆ కోర్సు ఇంటర్ క్వాలిఫికేషన్తో చేయొచ్చు. ఆ తర్వాత మీరు same TET paper one pass అవ్వాలి, ఆ తర్వాత డిఎస్ డిఎస్సికి ఎలిజిబిలిటీ ఉంటారు. ఇక్కడ మీ నేను ఎందుకు ఈ సజెషన్ ఇస్తున్నా మీకు అంటే ఇన్ కేస్ మీరు ఎస్జిటి జాబ్ కొట్టారు అనుకోండి, ఆ తర్వాత మీకు ఫ్యూచర్లో high school promotion, Telugu promotion వస్తుంది అనమాట మీకు. సో మీరు అనుకున్న తెలుగు టీచర్ జాబు అలా వస్తుంది అనమాట. లేదు నేను ఖచ్చితంగా ఇప్పుడు డైరెక్ట్గా లాంగ్వేజ్ పండిటే అవ్వాలి అని మీరు అనుకుంటే ఏంటంటే ఫస్ట్ ఆ డిగ్రీ డిగ్రీ కంప్లీట్ చేసి బీఏ తెలుగు చేయండి. బీఏ తెలుగు చేసిన తర్వాత బీఏడి చేయాలి, తెలుగు బీఎడ్ చేయాలన్నమాట. బీఎడ్ అయిపోయిన తర్వాత పేపర్ టూ క్వాలిఫై అవ్వాలి, టెట్, ఆ తర్వాత డిఎస్సికి ఎలిజిబిలిటీ వస్తే డిఎస్సిలో మంచి మార్క్స్ వస్తే మీకు ఖచ్చితంగా language pandit, Telugu language pandit job వస్తుంది. ఈ వీడియో అయితే మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఏ మాత్రం డౌట్ ఉన్నా, నేను చెప్పే విధానం అర్థం అవ్వకపోయినా, ఇంకా ఏమన్నా సజెషన్స్ కావాలన్నా, టీచర్ కావాలనుకుంటుంటే మీకు ఏ డౌట్ ఉన్నా feel free to ask me. I'm there for you to help any time. Okay, thank you for watching. Video ఎలా అనిపించిందో మాత్రం చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.